First Indian full battery hybrid car launch అయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఇండియన్ బ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి మారుతి సుజుకి ఇండియా ఈ విటారా కార్ని లాంచ్ చేసింది. ఈ విటారా పేరుతో రిలీజ్ చేసినటువంటి ఈ కారుకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అయితే దీని ప్రారంభోత్సవానికి ప్రధానమంత్రి అటెండ్ కావడం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా మనం చూడాల్సింది. ఇప్పుడు బ్యాటరీ కార్ల యుగం నడుస్తుంది. ఈ యుగంలో భాగంగా మారుతి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇండియన్ బ్యాటరీ కార్ని, అంటే హైబ్రిడ్ కారు, మామూలు హైబ్రిడ్ కాదు, ఇది బ్యాటరీ హైబ్రిడ్ కార్ అనమాట. మామూలుగా అయితే హైబ్రిడ్ అనగానే పెట్రోల్ కమ్ బ్యాటరీ కానీ పెట్రోల్ కమ్ సిఎన్జి ఇట్లా కాంబినేషన్స్ వస్తుంది. కానీ ఇది ఫుల్ ఈ విటారా కింద చేసినటువంటి ప్రోడక్ట్. ఇందులో ఉపయోగించినటువంటి విడిభాగాలు, పరికరాలు కూడా దేశీయంగానే డెవలప్ చేశారు. కొలాబరేషన్ అనేది అందరికీ తెలిసిందే, సుజుకి కంపెనీతో మారుతి గ్రూప్ ఉన్నటువంటి కొలాబరేషన్ ఇది యథావిధిగా కొనసాగుతుంది. ఈ ప్రోడక్ట్లో కూడా అది కొనసాగుతుంది. కానీ తయారు చేసినటువంటి విధానంలో మాత్రం ఎక్కువగా మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో దీనిలో ఉపయోగించేటువంటి విడిభాగాలన్నీ కూడా దాదాపు 100 రకాల విడిభాగాలు భారతదేశంలోనే ఉత్పత్తి అయినట్టుగా మారుతి సుజుకి ఇండియా అనౌన్స్ చేసింది. దీంతో పాటు హైబ్రిడ్ అంటే లిథియం బ్యాటరీలకి సంబంధించినటువంటి ఎలక్ట్రోడ్స్ తయారు చేసేటువంటి ప్లాంట్ని కూడా, ఇది గుజరాత్లో ఉంది మారుతి సుజుకికి సంబంధించినటువంటి ప్రొడక్షన్ ప్లాంట్. అదే ప్లాంట్లో, హసల్పూర్ ప్లాంట్లోనే ప్రత్యేకంగా ఈ ఎలక్ట్రోడ్ల తయారీకి సంబంధించినటువంటి పరిశ్రమకు కూడా ప్రారంభోత్సవం చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఈ రెండు కార్యక్రమాలకి ఈరోజు అటెండ్ అయ్యారు. Welcome Narendra Modi అదే చెప్తూ ఇక్కడ చూడండి, battery electric car export to, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, export to 100+ countries. So ఇది ఈ విటారాని చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేసింది ఈ మారుతి కంపెనీ. మారుతి సుజుకి అనే కొలాబరేషన్ కొనసాగిస్తూనే ఈ విటారాని ఇండియాలో తయారు చేసి 100కు పైగా దేశాల్లో, ఇంక్లూడింగ్ జపాన్ కూడా ఇక్కడ తయారైనటువంటి వెహికల్స్నే ఎక్స్పోర్ట్ చేసేటువంటి ఒక ప్రణాళికని సిద్ధం చేసింది. దీనికోసం ఈ లియోన్ బ్యాటరీ సెల్ అండ్ ఎలక్ట్రోడ్కి సంబంధించి స్ట్రాంగ్ హైబ్రిడ్ ఎలక్ట్రిక్ వెహికల్స్కి వాడేటువంటి బ్యాటరీస్ అన్నమాట ఇవి. వీటి కోసం ఈ తయారీ బాధ్యతని కూడా, తయారీ ప్లాంట్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దాన్ని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఇది ఈ విటారా వెహికల్ ఈ విధంగా ఉంటుంది. మొత్తం అంతా కూడా సోషల్ మీడియా అంతా కూడా ఈ విటారా పైన ఇప్పుడు ఫుల్ జోష్ మీద కామెంట్స్ వస్తున్నాయి. ఇక మారుతి అఫీషియల్ స్టేట్మెంట్ కూడా, ఇది మారుతి ప్లాంట్, హసల్పూర్లో ఉన్నటువంటి ప్లాంట్. దాదాపు సంవత్సరానికి 1,00,000 వాహనాలు తయారు చేసేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి ప్లాంట్ ఇది. 7.5 లక్షల వాహనాలు తయారు చేసేటువంటి ప్లాంట్ ఇది. ప్రతి సంవత్సరం 7.5 లక్షల మారుతి కార్లు అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. 7.5 లక్షల వాహనాలు తయారు చేసి దానికి సంబంధించినటువంటి ఏరియల్ వ్యూ ఇది.
సో ప్రధానమంత్రి ఆగమనానికి సంబంధించి అక్కడ చేసినటువంటి కార్యక్రమం ఇదంతా మనం చూస్తే కనుక అఫీషియల్గా మారుతి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా ఒకసారి చూడాలి. ఇందులో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది మారుతి మోటార్ సుజుకి గుజరాత్ ఇది కంపెనీ రెండు కూడా కాంబినేషన్లో చేస్తుంది. Today commemorate two historic first start of production of Maruti Suzuki's first battery electric vehicle e Vitara for sales in over 100 countries. ఇది అఫీషియల్ స్టేట్మెంట్, మారుతి సుజుకి ఇచ్చినటువంటి official statement. Over 100 countries at Suzuki Motor Gujarat Private Limited, a wholly owned subsidiary of Maruti Suzuki and Suzuki's first lithium ion battery cell electrode manufacturing in India for strong hybrid vehicles at TDS Lithium Ion Battery Gujarat Private Limited, Maruti Suzuki's fellow subsidiary. ఇవన్నీ కూడా మారుతి సుజుకి సంబంధించినటువంటి కంపెనీ. ఆ కంపెనీల ద్వారా ఏ కంపెనీకి ఆ కంపెనీ ప్రొడక్షన్ ఇది పెట్టేశారు కాబట్టి దాన్ని ఆ విధంగా చేస్తున్నారు. ఇది these milestones mark significant step forward in Suzuki's commitment to the Government of India's Make in India and Atmanirbhar Bharat initiatives. So ఇది మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ ఇనిషియేటివ్స్ స్ఫూర్తితో చేసినట్టుగా చెప్తున్నారు. ఈ ఈవెంట్కి సంబంధించి గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర, అలానే వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. మారుతి జపాన్ అంబాసిడర్ కూడా పార్టిసిపేట్ చేశారు. Maruti Suzuki's e Vitara is slated to be the largest mass produced and exported electric vehicle from India. The e-Vitara combines Suzuki's technology with India's manufacturing prowess. ఈ రెండు కూడా కాంబినేషన్, టెక్నాలజీ సుజుకిది, పనిచేసేటువంటి విధానం, నైపుణ్యం అంతా కూడా భారత్ది. The true spirit of Make in India, make for the world. The e Vitara is built on a freshly designed EV only platform and is not an ICE engine vehicle converted to EV. అంటే ఇది కంప్లీట్గా ఈవీ, ప్యూర్ ఈవీ కింద డెవలప్ చేసినటువంటి product. As later involves several design compromises. అలానే టీడీఎస్ లిథియం బ్యాటరీస్ గురించి కూడా రాశారు. సో మొత్తం మీద ఆత్మనిర్భర్ భారత్లో స్లోగన్స్కి తగ్గట్టుగా భారతదేశ ప్రతిష్టని నిలబెట్టే విధంగా 100 దేశాలకి ఎక్స్పోర్ట్ కాబోతున్నటువంటి కారుగా మారుతి సుజుకికి సంబంధించినటువంటి ఈ విటారా నిలవబోతుంది. దీని ప్రైసింగ్ డీటెయిల్స్, ఎందుకంటే బ్యాటరీస్కి సంబంధించి రెండు కాంబినేషన్స్ చెప్తున్నారు. ఒకటి 300 నుంచి 400 కిలోమీటర్ల దూరం వెళ్ళగలిగేటువంటి బ్యాటరీ ఉంటుంది. ఇంకొకటేమో స్ట్రాంగ్ బ్యాటరీ, అంటే అది 500 కిలోమీటర్ల పైన డిస్టెన్స్ కవర్ చేసే కెపాసిటీ ఉన్నటువంటి బ్యాటరీ అంటుంది. వీటి తగ్గట్టుగా రేట్స్, ఆన్ రోడ్ ప్రైసెస్ ఇంకా అనౌన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. Official launch of the product ఈరోజు కంప్లీట్ అయింది. సో అతి త్వరలో దీనికి సంబంధించినటువంటి మార్కెట్ ప్రైసెస్ లిస్ట్ని Maruti Suzuki India Limited announce చేసేటువంటి అవకాశాలు ఉంది. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో పొల్యూషన్ ఫ్రీ అనేటువంటి ప్రోత్సాహకాలు అనేకాలు ఇస్తూ ఉన్నారు. టోల్ గేట్ల దగ్గర మినహాయింపులు కూడా ఇస్తున్నారు. కాబట్టి బ్యాటరీ బేస్డ్ కార్లకి మరింత ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వాలని భారత ప్రభుత్వం ఆశిస్తుంది, పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని. సో ఈ విటారా ఒక ట్రెండ్ సెట్టర్గా మారే అవకాశం ఉంటుందని మారుతి సంస్థ ధీమా వ్యక్తం చేస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.